నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. అమ్మవారి ఆలయంలో ఐదవ తేదీ నుంచి ఏడు వరకు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. పవిత్రోత్సవాల ముందు మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొలిపి సహస్రనామార్చన నిర్వహించారు. ఆ తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితరాలను నీటితో శుద్ధి చేశారు. సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతించారు. అలిపిరిలోని శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం తాత్కాలికంగా నిలిచిపోనుంది. ఇప్పుడు హోమం జరుగుతున్న ప్రాంతంలో అడ్డుగా ఉన్న చెట్ల తొలగింపు, నవీకరణ పనుల నేపథ్యంలో ఈ నెల ఏడు నుంచి పదమూడవ తేదీ వరకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఆన్లైన్ టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. సెప్టెంబర్ నెలలో ఏడు రోజులు మినహా మిగిలిన రోజులలో ఆన్లైన్లో విశేష హోమం టికెట్లు అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ నెలలో ఏడు రోజుల పాటు దివ్యానుగ్రహ విశేష హోమం ఆన్లైన్ టికెట్లు నిలిపివేస్తూ తీసుకున్న నిర్ణయానికి భక్తులు సహకరించాలని తితిదే విజ్ఞప్తి చేసింది. ఖైరతాబాద్ శ్రీ మహాశక్తి విశ్వరూప గణపతి దర్శనానికి ఇంకా మూడు రోజులే మిగిలి ఉండటంతో భక్తులు విశేష రీతిలో తరలివస్తున్నారు. ఖైరతాబాద్ ప్రాంతమంతా రద్దీగా మారింది. ఖైరతాబాద్ మహాగణపతి దర్శనాన్ని భక్తులంతా ఒక పుణ్యక్షేత్ర దర్శనంగా భావిస్తున్నారు. దీంతో జంట నగరాల దారులన్నీ ఇప్పుడు ఖైరతాబాద్ వైపు చూపిస్తున్నాయి. నలుదిక్కుల నుంచి వస్తున్న భక్తులతో ఖైరతాబాద్ కిక్కిరిసిపోయింది.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనంద.
దేశ ఆర్థిక రాజధాని ముంబైలో లాల్ బాగ్చా రాజా గణపతి దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. గంటల తరబడి క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఒక చేతిలో చక్రం, మరో చేతిలో శంఖంతో సింహాసనాధీశుడైన పార్వతీపుత్రుడు భక్తులకు అభయప్రదానం చేస్తున్నాడు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి ఆలయంలో నవరాత్ర కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం లక్షగరికతో స్వామివారిని అర్చించారు. భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రంలో లక్ష్మీ గణపతి స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాగిరెడ్డి మండపంలో శ్రీ సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామివారిని పంచామృతాలతో అభిషేకించారు.
గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
వేములవాడలో గణేష నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణనాథుడికి హోమం నిర్వహించారు. అనంతరం వేదఘోష నడుమ మహాగణపతి మూలమంత్ర హవనం కొనసాగాయి. నలభై ఎనిమిదేళ్లుగా గణపతి సేవలో తరిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
హైదరాబాద్ బంజారా హిల్స్లోని శ్రీ విజయ గణపతి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని డ్రై ఫ్రూట్స్తో అలంకరించారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనుబంధ శ్రీ పుష్కరిణి ఆంజనేయ స్వామి ఆలయంలో ఆకుపూజ ఘనంగా జరిగింది. అనంతరం నాగవల్లి దళాలతో అర్చించి పంచామృతాలతో అభిషేకించారు. కరీంనగర్లో గణేష నవరాత్రి ఉత్సవాల సందడి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో పలు చోట్ల విభిన్న రూపాల్లో కొలువుదీరిన బొజ్జ గణపయ్యలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కిసాన్ నగర్లో విఘ్నరాజా టీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం అందరినీ ఆకట్టుకుంటోంది. పదిహేనేళ్లుగా ఇక్కడ చవితి వేడుకలు కొనసాగుతున్నాయి.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం నారపురెడ్డిపల్లిలో చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వరసిద్ధి మహాగణపతి మండపంలో కుంకుమార్చన నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కంబాలవారిపల్లిలో వినాయక చవితి ఉత్సవాలు వైభవోపేతమయ్యాయి. చివరి రోజున స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. బాపట్ల జిల్లా వేటపాలెంలోని బండ్లబాపయ్య హిందూ జూనియర్ కళాశాల మార్గంలో చవితి శతాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి నిత్య పూజలు ఘనంగా జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఆరు మార్చి పదిహేనున బొడ్డు చెంచునాథం, సురేంద్రనాథం ఈ ఉత్సవాలకు శ్రీ బాలభక్త భజన నాటక సమాజం పేరుతో శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ఈ ఉత్సవాలు కొనసాగుతున్నాయి.
గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
జహీరాబాద్లోని మధుర్ గణేష్ మండపంలో చప్పన్ భోగ్ వేడుక ఘనంగా జరిగింది. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం విఘ్నాధిపతికి భక్తులు యాభై ఆరు రకాల నైవేద్యాలను సమర్పించారు.
గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గం.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వెయ్యి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాద్రి రామయ్య ఆలయం ఇక నూతన శోభను సంతరించుకోనుంది. అనాదిగా అభివృద్ధికి దూరంగా ఉంటున్న ఈ దేవాలయాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి పరిచేందుకు అడుగులు పడుతున్నాయి. మూడు వందల యాభై కోట్ల రూపాయలతో భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేయనున్నట్టు దేవాదాయ శాఖ ప్రకటించింది. ఆలయ అభివృద్ధిని ప్రధాన కేంద్రంగా చేస్తూ మూడు అంచెలుగా పనులు చేపట్టనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. హైదరాబాద్ కవాడిగూడలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గోల్డ్ స్టార్ ఫ్రెండ్స్ అసోసియేషన్ నిర్వాహకులు స్వామివారికి పూజాధికాలు నిర్వహించారు. మండప ప్రాంగణంలో వేదఘోష నడుమ హోమం కొనసాగింది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.